Welcome to Swarupasworld అండి. ఈరోజు చాలా రుచిగా ఉండే mango juice తయారు చేసుకుందాం. summer అంటేనే మామిడి పళ్లకు మంచి సీజన్. మామిడి పళ్ళతో జ్యూసు, కుల్ఫీ ఈజీగా తయారు చేసుకోవచ్చు. బాగా పండి తీయగా ఉన్న పళ్ళతో జ్యూస్ చేసుకుంటే జ్యూసు టేస్టీగా ఉంటుంది. మామిడి పండ్లు శుభ్రంగా కడిగి పీలర్తో పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత మామిడి ముక్కలు మిక్సీలో వేయాలి. ఈ మామిడికాయలు చాలా తీయగా ఉన్నాయండి. కొంచెమే షుగర్ వేసుకుందాం. మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేయాలి. జ్యూసు చాలా చిక్కగా ఉంది. పచ్చిపాలు కాకుండా ముందే కాగి చల్లారిన పాలు చిక్కటి మ్యాంగో జ్యూసులో కలిపి మిక్సీ చేయాలి. mango juice టేస్టీగా ఉంటుంది. కుల్ఫీ కూడా మెత్తగా మృదువుగా ఉండి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలా రెడీ అయిన జ్యూసు గ్లాసులో పోసుకుందాం. summer లో mango juice ఎంతైనా తాగాలనిపిస్తుంది. చాలా రుచిగా ఉండే mango juice రెడీ. మనమే ఈ జ్యూసు చాలా తక్కువ సమయంలో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ mango juice kulfi కప్పుల్లో వేసుకుందామండి. మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎండాకాలంలో పిల్లలు ఐస్ క్రీమ్ లాగా ఎంతో ఇష్టంగా తింటారు. summer లోనే దొరికే మామిడి పళ్ళు ఎక్కువగా తింటే మనకెంతో ఆరోగ్యం.